NDA uprashtrapati abhyarthi Radhakrishnan. మహారాష్ట్ర గవర్నర్ పేరును ఖరారు చేసిన బీజేపీ. రాధాకృష్ణన్ తమిళనాడుకు చెందిన మాజీ ఎంపీ. తెలంగాణ గవర్నర్గా కొన్నాళ్లు అదనపు బాధ్యతలు. ఆర్ఎస్ఎస్తో సుదీర్ఘంగా అనుబంధం. వచ్చే ఏడాది తమిళనాడు శాసనసభ ఎన్నికలుండడం వల్ల రాధాకృష్ణన్ని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. వ్యూహాత్మకంగా ఎంపిక చేసిన కమలం పార్టీ. ప్రతిపక్ష పార్టీలు కూడా మద్దతు ఇస్తాయని అంచనా. ఇండియా కూటమిలోని ఎన్డీఏకు వ్యతిరేకంగా చెప్పరని యోచన. విపక్షాలు నేడు తమ అభ్యర్థిని నిర్ణయించే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. పార్లమెంటు ఉభయ సభల్లో ఉన్న వివిధ ఖాళీలతో కలిపి ప్రస్తుత సభ్యుల సంఖ్య 786. ఇందులో ఉపరాష్ట్రపతికి ఎన్నికల మెజార్టీకి 394 మంది సభ్యుల మద్దతు అవసరం. ప్రస్తుతం లోక్సభలో ఎన్డీఏ 293 మంది, రాజ్యసభలో 129 మంది సభ్యుల మద్దతు ఉంది. ఉభయ సభల్లో కలిపి ఎన్డీఏ బలం 422. ప్రతిపక్ష ఇండియా కూటమికి లోక్సభలో 234 మంది, రాజ్యసభలో 79 మంది సభ్యులు, మొత్తంగా 313 మంది అనుకూలంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో రాధాకృష్ణన్ విజయం లాంఛనమే కానుంది. మెజార్టీ లేకపోయినా తమ వాణి వినిపించాలని ఇండియా కూటమి భావిస్తోంది.